ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న వెల్నెస్ ట్రెండ్ మైండ్‌ఫుల్‌నెస్. దీనివల్ల లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. శ్వాస మీద దృష్టి కేంద్రీకరించి అవయవాలు, ఆలోచనల మీద కంట్రోల్ సాధించడమే మైండ్‌ఫుల్‌నెస్. మన పరిస్థితులు, చేసే పనుల ఫలితం ఎలాంటిదైనా స్వీకరించి ప్రస్తుతాన్ని ఆస్వాదిస్తూ భవిష్యత్తు మీద అవగాహనతో జీవించటం కూడా మైండ్ఫుల్నెస్లో భాగమే. మైండ్ఫుల్నెస్ని సాధన చేస్తే ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. అనవసరపు మానసిక సమస్యలకు తావుండదు. మెదడు చురుగ్గా, ప్రశాంతంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి మెరుగుపడటంతో పాటు అల్జిమర్స్ను తగ్గిస్తుంది. ఇక ఈ మైండ్‌ఫుల్‌నెస్ జీవనశైలి కారణంగా పూర్తి ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ప్రశాంతంగా, పాజిటివ్ లుక్లో కనిపిస్తారు. భావోద్వేగాలను అదుపులో ఉంచటం తేలికవుతుంది. చుట్టూ ఉండే పరిస్థితుల మీద పట్టు సాధించగలుగుతారు. మైండ్‌ఫుల్‌నెస్ ప్రాక్టీస్తో చేసే పని మీద ఏకాగ్రత పెరుగుతుంది. తద్వారా చేసే పనిలో సక్సెస్ రేటు పెరుగుతుంది. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు అనవసరంగా కంగారు పడకుండా చాకచక్యంగా వ్యవహరిస్తూ సమస్యను అధిగమించగలుగుతారు. ఒత్తిడితో వచ్చే మైగ్రేన్, కంటి సమస్యలు, మెడనొప్పి వంటివన్నీ అదుపులోకి వస్తాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బంధాలకు, బంధుత్వాలకు విలువ ఇవ్వటంతో పాటు సానుకూల ధోరణిలో ఆలోచించటం కూడా ఈ వెల్నెస్ ట్రెండ్లో భాగమే.